జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
డాక్టర్ రాజన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర హైకోర్టు పార్టీ ఫిరాయించి బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీకి పోయిన ముగ్గురు మీద తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, నాగం దానం నాగేందర్ ఈ ముగ్గురు మీద చర్య తీసుకోవాలి అని చెప్పేసి మరి ఇప్పటికే హైకోర్టులో కేసు పెండింగ్ ఉండే తీర్పు రిజర్వ్ చేసి పెట్టుండేను. ఈరోజు తీర్పును బయలుపరచడం జరిగింది, తీర్పును ప్రకటించడం జరిగింది. ఎవరైతే జడ్జెస్గా ఉన్నారో వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలి తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాజ్యాంగ పరంగా ఒక పార్టీ నుండి గెలిచి ఇంకో పార్టీలోకి కనుక వెళ్తే మూడు నెలలలో అసెంబ్లీ స్పీకర్ వారి మీద అనర్హత వేటు వేయాలా లేదా వారు రాజీనామా చేయాలా? ఒకవేళ చేయకపోతే సుప్రీంకోర్టు ఇంటర్వ్యూన్ అయి మరి గత తీర్పు చూస్తే ఆరు సంవత్సరాలు వారికి బహిష్కరణ కూడా చేయడం జరిగింది. సో ఈరోజు హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటంటే నాలుగు వారాల సమయంలో స్పీకర్ కార్యాలయం అనర్హత వేటు మీద ఒక నిర్ణయం తీసుకోవాలి. ఒకవేళ కనుక మీరు నిర్ణయం తీసుకోకపోతే సుమోటోగా అంటే మళ్ళీ మా అంతటా మేమే దీని మీద చర్చ జరిపి జడ్జిమెంట్ ఇస్తాం సుప్రీంకోర్టుకు అనుగుణంగా. అంటే ఎవరైతే పార్టీ మారిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద అనర్హత వేటేయడానికి మేమే చర్యలు తీసుకుంటాం అన్నట్టు మాట్లాడడం జరిగింది. గతంలో స్పీకర్ని విలేకరులు చిట్చాట్లో అడిగినప్పుడు వారు చెప్పారు, నేను రాజ్యాంగబద్ధంగా నడుచుకుంటాను, రాజకీయ పార్టీలకు అతీతంగా నేను నడుచుకుంటాను అని చెప్పేసి ప్రసాద్ కుమార్ గారు స్పీకర్ గారు కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా రాజ్యాంగబద్ధంగా ఈరోజు స్పీకర్కు ఉన్న హక్కులను మేము కాదనట్లేదు, కానీ రాజ్యాంగబద్ధంగా నడవాల్సిన బాధ్యత కూడా స్పీకర్ గారికి ఉంది, ఒక పార్టీ పరంగా కాకుండా. సో తప్పకుండా గణపురం నియోజకవర్గంలో కడియం శ్రీహరి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కష్టంతో గెలవడం జరిగింది. కాంగ్రెస్ వాళ్ళందరూ కడియం శ్రీహరిని ఓడగొట్టాలనుకున్నారు. మళ్ళీ ఓడగొట్టడం దగ్గర వాళ్ళ సంఖ్యలో పోయి సరే ఈరోజు మళ్ళీ నైతిక విలువల గురించి, అభివృద్ధి గురించి మాట్లాడమంటే నిజంగా దయ్యాలు వేదాలు వల్లించినట్టుంటాయి. నిజంగానే అభివృద్ధి కోసం పోతే నేను అభివృద్ధి కోసం పోయినాని ప్రజలకు చెప్పి కాంగ్రెస్ పార్టీ నుండి అంటే బీఆర్ఎస్ పార్టీకి అదేవిధంగా గెలిచిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నువ్వు కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచి నీ చిత్తశుద్ధిని చాటుకో. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము ఉన్నప్పుడు మనకు మంజూరైన పనులనే ఇప్పటి వరకు కడియం శ్రీహరి కనీసం ప్రారంభించలేదు. ఇక కొత్త పనులు దేవుడెరుగు. కనీసము సరి అయిన సమయంలో ఏప్రిల్ మే నెలలో దేవాదుల కాలువల మీద, రిజర్వాయర్ల మీద, మరి సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ దగ్గర రివ్యూ ఏర్పాటు చేసి మే నెలలో కనుక నీళ్లు ఇచ్చేది ఉంటే రిజర్వాయర్లు నిండు, అటు తర్వాత చెరువులు నిండు, ప్రతి ఎకరానికి నీళ్ళు ఇస్తుండేవి. వాళ్ళ దేవాదుల ద్వారా గణపురం నియోజకవర్గంలో ఒక్క చెరువు కూడా నిండలేదు. వానదేవుడు కరుణించడం వల్ల మరి ఇప్పుడు చెరువులు నిండుతూ ఉన్నాయి. కానీ ఇప్పటికే కలుపులు తీసే సమయం ఏర్పడ్డది. అనుకున్నంత వరలు కూడా గత సంవత్సరం వేసినంత ఈ సంవత్సరం వేయలేదు వానకాలంలో కూడా. సో ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా నైతిక విలువలు ఉన్న కడియం శ్రీహరి వెంటనే బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి మరి కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచి ఇక్కడ ఏం అభివృద్ధి చేస్తావో చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మంజూరైన హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ గురించి, ఎందుకంటే అది ఒక కాల కేసీఆర్ గారు ఇక్కడ వచ్చినప్పుడు ఎన్నికల సభలో చెప్పిండు, మధ్యలో గుర్తు చేసిండు. ఆయన పట్టుబట్టి ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ ఆల్రెడీ ఉంది, ఇంకొక ఫిఫ్టీ బెడెడ్ ఇస్తే సరిపోద్ది అంటే అట్లా కాదు, హండ్రెడ్ బెడెడ్ ఇవ్వాలి, వేరే హాస్పిటల్ వేరే దగ్గర పెట్టాలి, దానికి ముప్పై ఏడున్నర కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నా అని చెప్పేసి ఒక గంట లోపలనే జీవో ఇప్పించిన ఘనత కేసీఆర్ గారిది. అదేవిధంగా ఆనాడు హరీష్ రావు హెల్త్ మినిస్టర్గా సహకరించడం కూడా జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రం, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఉండాలి. సో అది మరి శంకుస్థాపన చేయకుండా ఆపింది కూడా కడియం శ్రీహరి గారే. సో దయచేసి సరే నువ్వు ఏ కారణం చేత ఆపినా ఇప్పుడు వెంటనే దాన్ని పనులు మొదలు పెట్టాలి. అదేవిధంగా చిల్పూరుగుట్టకు పది కోట్ల రూపాయలు మంజూరు చేసినాం, ఆ పనులు ప్రణాళిక తయారు చేసి దాన్ని అభివృద్ధి చేయాలా. తర్వాత అన్నిటికంటే ముఖ్యం, ఏడు వేల జనాభా ఉన్నది కూడా మున్సిపాలిటీ అయింది. ఇరవై మూడు వేల జనాభా ఉంటే ఘన్పూర్లో మరి ఎప్పుడో మున్సిపాలిటీ కావాల్సింది అడ్డుపడి ఆనాడు గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వన్లో ఆపేసినాం, టూలో కూడా ఆపేసినాం, రెండు సార్లు రెండు టర్మ్లలో కూడా ఆపేసినాం. సో ఈ వెంటనే ఘన్పూరు నియోజకవర్గ కేంద్రాన్ని మున్సిపాలిటీగా మార్చవలసిన బాధ్యత నీ మీద ఉంది. వీటితో పాటు ఇంకా అనేక రకాలుగా ప్రజలకు అందుబాటులో ఉండి తండ్రి బిడ్డ ఇద్దరు కూడా ఘన్పూర్కు సేవ చేయాల్సిన అవసరం ఉంది. ఏ లక్ష్యం కోసమైతే ఇద్దరు రాజకీయాలకు వచ్చి ఇద్దరు కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచారో ఆ రకంగా నిధులను కూడా తీసుకొచ్చి మరి వారి తల్లి తండ్రి బిడ్డల మార్కు కనిపించే విధంగా కార్యాచరణ ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి కావ్య గారు తిరుగుతున్నప్పుడు అక్కడక్కడ మరి బీద వాళ్ళందరూ కూడా గుడిసెలేసుకున్నారు. ఆ గుడిసెవాసుల దగ్గరికి వెళ్ళి అందరికీ ఇళ్ల జాగాలు ఇప్పిస్తానని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఆ రకంగా అందరికీ ఇళ్ల జాగాలు, విద్యార్థుల దగ్గరికి నిరుద్యోగుల దగ్గరికి పోయి అందరికీ ఉద్యోగాలు ఇస్తానని చెప్పింది. ఉద్యోగాలు, సో ఇల్లు ఉద్యోగాల గురించి ఆ రెండింటి మీద పూర్తి చిత్తశుద్ధితో పనిచేసి మరి అన్నమాట నిలుపుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, పనులు దేవుడెరుగు కనీసం అందుబాటులో నాయకులు ఉండాలా, ఇద్దట్లో ఒక్కరు కాకుండా ఒకరు గడప నియోజకవర్గంలో మరి మరి బాధ్యతాయుతంగా ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, రేపు రాబోయే రోజులు ఎప్పుడు ఎన్నికొచ్చినా కూడా ఇక్కడ బై బై ఎలక్షన్ ఎప్పుడు వచ్చినా కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు సైనికుల లెక్క కాపలా కాస్తున్నారు. ఎన్నిక వస్తే సంగతి ఏందో చూద్దామని చెప్పేసి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. తప్పకుండా ఇప్పటికైనా మరి చిత్తశుద్ధి ఉంటే నైతిక విలువల గురించి మాట్లాడే కడేసరి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.